నమస్కారం. ప్రపంచ క్షమాపణల దినోత్సవం జూలై 7. 94 నుంచి దీన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ అమలు చేసుకుంటున్నాం. ముఖ్యంగా క్షమించడం అనేది చాలా బలహీనత అని కొందరు అనుకుంటారు. కానీ క్షమించే గుణం బలమైంది. వ్యక్తి బలంగా ఉన్నప్పుడు మాత్రమే క్షమించే గుణం అలవాటు అవుతుంది. మనం ఎవరినైనా క్షమిస్తే అంతకంటే ఉపశమనం మనకు కలదు. మనం కూడా క్షమించమని అడగడానికి కూడా వెనక వెనక ముందు అడగద్దు. ఓ తప్పు జరిగితే సారీ అని చెప్పడంలో 5 అక్షరాలు SORRY పెద్ద సమస్య కాదు. కానీ ఎదుటివారికి కూడా ఆ గుణం ఉండాలి. అందుకనే ముఖ్యంగా దీని మీద పరిశోధనలు చేసిన వాళ్ళు ఏం తెలిసారంటే, క్షమించే గుణం ఉన్న వాళ్ళకి చాలా వరకు మానసికంగా ఆందోళన చెందరు, బీపీ ఇట్లాంటివి పెరగవు. రెండోది చాలా ప్రశాంతంగా జీవించే అవకాశం ఉంటుంది. అందుకని ఆరోగ్య సూత్రాలలో కూడా క్షమించే గుణం మంచిదే. ఆరోగ్య సూత్రాలే కాదు, ఆధ్యాత్మికంలో కూడా హిందూ మతం నుంచి మొదలుకొని తర్వాత వచ్చిన బౌద్ధ మతం కానీ, తర్వాత జైనుడు కానీ, లేకుంటే మనకు సిక్కు మతం కానీ, అట్లాగే అంతకుముందున్న క్రిస్టియానిటీ కానీ, శిలువ పైకి ఎక్కి అందరినీ సమానంగా చూడమని క్షమిస్తున్నా అని చెప్పి యేసుక్రీస్తు అంటారు. అట్లానే మనకు ఇతర మతస్థులు కూడా ఖురాన్ కానీ ఇవన్నీ కూడా అన్ని మతాల సారం ఒకటే, క్షమించే గుణం మంచిది అని చెప్పడం కోసం. క్షమించే గుణం ఉన్నవాడికి చాలా మానసిక స్థైర్యం ఉంటుంది. బలం అంటే బలహీనుడి కంటే బలంగా మారుతాడు. నేను క్షమిస్తున్నాను పోరా అంటే ఎంత విడిచిపెట్టినట్టు. కానీ చాలా కోపం ఉంటుంది కొందరి మీద. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు చేసిన ద్రోహం చూస్తే చాలా వరకు కోపం, ఆవేదన కలుగుతాయి. కానీ అది కలిగినప్పుడు దాన్ని మానసికంగా మనం మనసు మీద తీసుకుంటే అంతకంటే మనం ఒత్తిడికి ఎక్కువ గురవుతాం. అందుకనే కొన్ని చాలా విశ్వవిద్యాలయాలు దీని మీద పరిశోధన చేసి క్షమించే గుణం ఉన్న వాళ్ళు చాలా వరకు అనారోగ్యం పాల్గాకుండా ఉంటారని, క్షమించే గుణం లేకుండా పలుమార్లు దాన్నే తలుస్తూ తలుస్తూ వాడు ఇట్లా అన్నాడు కదా, వాడు ఇట్లా అన్నాడు కదా అని బాధపడుతుంటే మనకి వాడు అన్నమాట మర్చిపోతుండొచ్చు ఎదుటివాడు. కానీ మనం దాన్ని జ్ఞాపకం చేసుకుంటుంటే మనకి ఎక్కువ బాధ కలుగుతుంది. ఆ బాధ వల్ల శారీరకంగా మానసికంగా మనము చాలా వీక్ అయిపోతాం. అందుకని క్షమించే గుణం అలవాటు చేసుకోండి. దాని గురించి మిగతా మన మిత్రులతో చర్చించండి. అలా అన్నవాడు అట్లా అన్నాడు, పోనీ విడిచిపెడదాం అనే మాటను మీరు లైట్గా తీసుకోండి చాలా వరకు. అయినంత మాత్రాన మీరు బలహీనుడు, వాడు మిమ్మల్ని క్షమించే గుణం ఉన్నంత మాత్రాన మీరు మిమ్మల్ని బలహీనుడుగా చూస్తాడు అనుకుంటే వాడి బలహీనత మీకు కాదు. కనుక ఇవన్నీ చూసుకుంటే మనకు ఆనాటి మతాల నుంచి మొదలుకొని ఈనాటి ఆధునిక విజ్ఞానం వరకు క్షమించే గుణం ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఇది బలహీనత అనుకోకుండా క్షమిస్తే తప్పక మనకు విజయం సాధించగలుగుతాం. ఎదుటివాడు సిగ్గుపడాలి.
వాడు చేసిన ద్రోహానికి అపకారికి ఉపకారము నెపమెన్నకు చేయి వాడి నేర్పరు సుమతి అన్నాడు. అపకారికి ఉపకారం చేసినప్పుడు వాడు సిగ్గుతో తల ఉంచుకోవాలి. నేను ద్రోహం చేశాను వారికి, ఆ ద్రోహం వల్ల నేను వారిని నష్టపరిచాను, కానీ వారు మాత్రం నా పట్ల సహానుభూతితో ఆలోచన చేశారు, నాకు కష్టం వచ్చినప్పుడు ఆదుకున్నారు, ఆ పాత పగలు మర్చిపోయారు అనే దాన్ని గుర్తు చేసుకుంటే ఆ ఎదుటి వాళ్ళు, మనం ఎవరైతే క్షమిస్తున్నామో వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఈ సిగ్గుతో తల వంచుకుంటారు, నువ్వు ఆత్మన్యూనతతో బాధపడతారు. మనం ఎవరికి ఎన్నటికీ క్షమించమని, వాడు ద్రోహం చేశారని ముఖం చూడకుండా, వాడితో మాట్లాడకుండా పదే పదే వాడు చేసిన ద్రోహాన్ని, వాడు చేసిన అపకారాన్ని మనం గుర్తు చేసుకోవడం వల్ల మనం ఇంకా మానసికంగా వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక క్షమాపణ దినోత్సవం జూలై 7 సందర్భంగా అందరికీ మరొకసారి మనం ఏదైనా తప్పులు చేస్తే మనకు కుల్లం కుల్లా క్షమించమని కోరితే దానికంతే మానసిక ప్రశాంతి, అసలు మనసు తేలిక అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనసు తేలిక కావడానికి, మనం మనసు దృఢంగా ఉంచుకోవడానికి, మనం బలహీనులం కాదు బలవంతులం, ఎదుటివాడి కంటే బలవంతులం అని చెప్పడానికి మనకు క్షమాపణ గుణం ఉంటే మంచిది. ఆ క్షమాపణ గుణం నేర్చుకోవాలని ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా క్షమయే ధరిత్రి అంటారు. నిజంగా చెప్పండి, భూమాతకి ఎంత మన క్షమ ఉన్నట్లు లెక్క. మనం అన్ని అశుద్ధాల నుంచి మొదలు పెడితే ఉమ్ము ఉచ్చ అన్ని కింద పోస్తాం. కానీ మన ధరిత్రికి ఎంత క్షమ ఉన్నదో, క్షమాపణ గుణం ఉందో, మనకు ధరిత్రికి ఎంతో ఓపిక ఉందో, మనం కూడా కొంచెం మానసికంగా ఆందోళన పడకుండా ఆలోచన చేస్తే ఎదుటి వారి కంటే మనం ముందు తొందరపడకపోతే మనం తప్పు చేయం. తప్పు చేసిన వాడిని కూడా క్షమిస్తే వాడు సిగ్గుతో తల ఉంచుకొని మన కాళ్ళ దగ్గరికి వస్తాడు. అందుకని మనం క్షమాపణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఏమైనా మనం తప్పులు చేసి ఉంటే బహిరంగంగా క్షమాపణ అడగడం తప్పులేదు. నిజంగా నాతో సహా మనందరం ఎవరికైనా తప్పు చేసి ఉంటే, ఎవరికైనా మనం హాని చేసి ఉంటే వాళ్ళందరినీ హృదయపూర్వకంగా క్షమాపణ కోరుతున్నాను. నమస్కారం.